వేద జ్యోతిష్యం ప్రకారం దాదాపు ఐదు వందల సంవత్సరాల తరువాత హంస, మాలవ్య రాజయోగాలు ఒకేసారి ఏర్పడనున్నాయి. ముందుగా కర్కాటక రాశిలో గురుడి సంచారం వేళ హంస రాజయోగం, మీనరాశిలో శుక్రుడి ప్రవేశించిన తరువాత మాలవ్య రాజయోగాలు ఏర్పడనున్నాయి. ఈ అరుదైన మహాపురుష రాజయోగాల కారణంగా ద్వాదశ రాశులలో కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ సమయంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విదేశాల్లో ప్రయాణం చేసే అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఏ రాశుల వారికి కొత్త ఏడాది ప్రారంభంలో సానుకూల ఫలితాలొస్తాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు చూద్దాం. మేషరాశి. ఈ రాశి వారికి హంస, మాలవ్య రాజయోగాల వల్ల అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ రాశి నుంచి హంస రాజయోగం నాలుగో స్థానంలో ఏర్పడనుంది. ఈ సమయంలో భౌతిక సుఖాలను ఆస్వాదిస్తారు. వాహనం లేదా ఆస్తిని కూడా కొనుగోలు చేయవచ్చు. ఉద్యోగులు తాము కోరుకున్న ప్రమోషన్, ట్రాన్స్ఫర్ లభిస్తుంది. సహోద్యోగుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. మీ పూర్వీకుల సంపద, ఆస్తిని కూడా వారసత్వంగా పొందవచ్చు. మిథున రాశి. ఈ రాశి వారికి హంస, మాలవ్య రాజయోగాల వేళ అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీరు మానసికంగా ప్రశాంతత పొందుతారు. ఆర్థిక పరంగా మెరుగ్గా ఉంటుంది. ఈ సమయంలో ఆధ్యాత్మిక పరంగా ఆసక్తి పెరుగుతుంది. మీరు చేసే పనిలో ఒత్తిడి ఎదురైనప్పటికీ మంచి ఫలితాలు పొందుతారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారులకు భారీ లాభాలొచ్చే అవకాశం ఉంది. మీరు చేసే ప్రయత్నాలన్నిటిలో మంచి విజయం సాధిస్తారు. కన్యా రాశి. ఈ రాశి వారికి హంస, మాలవ్య రాజయోగాల వేళ శుభ ఫలితాలు రానున్నాయి. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. వ్యాపార ఒప్పందం కుదుర్చుకోవచ్చు. మీరు భాగస్వామి పనిని కూడా ప్రారంభించవచ్చు. గురుడు ఈ రాశి నుంచి పదకొండో స్థానంలో, శుక్రుడు సప్తమ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. మీ బ్యాంకుకు బ్యాలెన్స్ పెరుగుతుంది. సమాజంలో ప్రభావవంతమైన వ్యక్తులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు స్టాక్ మార్కెట్, స్పెక్యులేషన్, లాటరీ నుంచి ప్రయోజనం పొందవచ్చు. మకర రాశి. ఈ రాశి వారికి కొత్త ఏడాది ప్రారంభంలో హంసరాజయోగం వల్ల అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ రాశి నుంచి సప్తమ స్థానంలో, మూడో స్థానంలో ఈ మహాపురుష రాజయోగాలు ఏర్పడనున్నాయి. ఈ కాలంలో మీ ఆదాయం రెట్టింపయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయటం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.